సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం 250 ఎకరాలు ఒకటే బిట్టండి, విడివిడిగా లేదు, ఒకటే బిట్టు ఉంది. 250 ఎకరాలు ఒకటే బిట్టు, తారు రోడ్డు ఫేసింగ్ అండి. తారు రోడ్డు ఫేసింగ్ వచ్చేలోపు 1 కిలోమీటర్ లోపు ఉంటుంది, 1 కిలోమీటర్ లోపు ఉంటుంది తారు రోడ్డు ఫేసింగ్ అండి. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 132 kV by 33 సబ్స్టేషన్కి ఈ ల్యాండ్కి 6 లేదా 7 కిలోమీటరు దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. సార్ పూర్తిగా వింటున్నారా? 132 kV by 33 సబ్స్టేషన్కి ఈ ల్యాండ్కి ఈ సబ్స్టేషన్కి 6 లేదా 7 కిలోమీటర్ దగ్గరలో ఉన్నది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, please subscribe. సో నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి, GKA real estate 8897702061. నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి, please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much. Sir good afternoon sir.
Sir good afternoon అండి.
Sir మీరు land photos, land documents, substation photos నా వాట్సాప్కి షేర్ చేశారు మీరు.
అవునవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ అది 250 ఎకరాలు సార్.
250 ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా?
ఒకే బిట్ సార్, ఒకే బిట్.
ఈ 250 ఎకరాలు ఒకటే బిట్టు,
ఒకటే road, tar road bit sir.
Tar road facing.
అవును సార్.
మరి నాకు మీరు తార్ రోడ్డు ఫేసింగ్ అన్నారు, మరి ల్యాండ్ తార్ రోడ్డు ఫోటోలు తీయలేదే.
అదే సార్, అదేంటంటే ఆ రోజు కొంచెం హడావిడిగా తీసాము.
మీరు ల్యాండ్ ఫోటోలు మీరు ల్యాండ్ ఫోటో తీశారు కానీ తార్ రోడ్డు ఫేసింగ్ ఫోటోలు తీలా.
రోడ్డే సార్. తీలే సార్, అది తీయలేదు.
ఇప్పుడు కస్టమర్లు ఏమనుకుంటారంటే తార్ రోడ్డు కాదే మట్టి రోడ్డు అనుకుంటారు వాళ్ళు.
లేదు సార్, రోడ్ ఫేసే అది. రోడ్ ఫేసే sir.
Okay, tar road face. ఈ తార్ రోడ్డు ఫేసింగ్ ఎంత దూరం ఉండొచ్చు సార్?
సార్ తార్ రోడ్డుకి ఒక ఒక 2 ఎకరాలు తార్ రోడ్డుకే ఉంటుంది సార్. అంటే
2 ఎకరాలంటే ఉదరా బదరా 1 కిలోమీటర్ దాకా ఉంటుందా?
కిలోమీటర్కి తక్కువ సార్, ఒక 700 మీటర్లు 800 మీటర్లు అట్టు ఉంటుంది.
ఓకే, కిలోమీటర్కి తక్కువ ఉంటుంది.
అవును సార్.
ఓకే, ఈ కిలోమీటర్ తక్కువ ఉంటుంది. 250 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును సార్.
ఎంతమంది రైతులు ఈ ల్యాండ్కి?
సార్ వాళ్ళు ఒకే ఫ్యామిలీ 12 మంది ఉన్నారు సార్.
ఒకటే ఫ్యామిలీ, 12 మంది రైతులు.
అవునవునండి
Okay, very good sir. ఇప్పుడు ఈ సబ్స్టేషన్ కెపాసిటీ ఎంత ఇది?
సార్. చెప్పండి సార్. అది 132/33 kV sir.
130. స్లోగా చెప్పండి, ఎందుకంటే మన కస్టమర్స్కి అర్థం కావాలి కదా.
అవును sir, 132/33 kV.
Okay, 133/33 KB.
132/133 kV.
Okay, 132 by 33 capacity, అంతేనా?
33. అవును సార్. అవును సార్, అంతే sir.
Okay, very good. 132.
అవును అవును
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
సార్. అందులో ఒక 5 బోర్లు ఉన్నాయి సార్, అవి రన్నింగ్ లో లేవు, పాయింట్లు అయితే ఉన్నాయి.
సో బోర్లు అయితే వేసారు కానీ బోర్లు రన్నింగ్లో లేవు.
అవును సార్. మొన్నటి వరకు నువ్వు చల్లేవాళ్ళు, ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా ఉంది
Okay, very good. నేల సాయిల్ ఎలా ఉంది సార్? అది
సార్. అది బ్లాక్ సార్.
ఫుల్ బ్లాకా?
అవును, బ్లాకే సార్, ఒక రకంగా బ్లాకే
Okay, very good, no problem. Full black, okay, no problem. అంటే దాంట్లో స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు చెప్పు.
సార్. సార్ జెన్యున్గా చెప్తున్నాను సార్, ఏమి దాపరికాలు
అది దాంట్లో ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు క్లారిటీగా చెప్పండి.
అదే సార్. ఓకే, ఖచ్చితంగా sir.
ఎందుకనంటే
సార్
మన దగ్గరకు వచ్చిన కస్టమర్కి ఏంటంటే, నేను మీది రికార్డ్ చేసుకుంటున్నా,
సార్ ఓకే ఓకే
వాళ్ళకి మనం పంపించినప్పుడు ఏంటంటే సుబ్రహ్మణ్యం వాళ్ళు రికార్డ్ చేసి మాట్లాడింది, అక్కడికి వస్తే Land రెండు ఒకటే ఉండాల, చిన్న పొరపాటు కూడా ఉండకూడదు.
sir. అంతే కదా సార్, అంతే.
ఎందుకంటే మన దగ్గర కొంచెం వచ్చేవాళ్ళు హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటుంటారు.
ఖచ్చితంగా. అవును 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 సార్.
అంత దూరం చూచిన తర్వాత
సార్
ఈ తేడా కనిపిస్తే సుబ్రహ్మణ్యం గారు ఇది కరెక్ట్ కాదని జస్ట్ చిన్న మాట అంటే నేను చాలా బాధపడుతున్నాను. అంటే నా సెన్సిటివ్ మైండ్ నాది.
లేదు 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 సార్, మేము జెన్యున్ గానే ఉంటాం సార్, వాటిల్లో మాత్రం పక్కా.
అదే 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 అందుకని అడుగుతున్నాను. ఇప్పుడు నేల అయితే full black soil.
Black sir, black
Okay, ఎన్ని బోర్లు ఉన్నాయి దాంట్లో?
సార్. ఒక 5 బోర్లు ఉన్నాయి,
ఒక 5 బోర్లు ఉన్నాయి, కానీ బోర్లు రన్నింగ్ అయితే లేవు.
రన్నింగ్ లో లేవు. అదే ఈ మధ్య అవసరం లేదు కదా అని చెప్పి వాళ్ళు వాడలేదన్నమాట.
ఓకే, హోల్ అయితే వేసి పెట్టారు.
హోల్స్ ఉన్నాయి సార్, హోల్స్ ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు వాటికి అంటే 5 బోర్లు మోటార్లు లేవు.
లేవు లేవు, తీసున్నారు, బయటికి తీసున్నారు
ఆ మోటార్లు వేస్తే ఎన్ని ఇంచుల వాటర్ రావచ్చు?
సార్. 2 ఇంచులు వస్తాయి సార్.
ఒక్కొక్క బోరు 2 ఇంచుల వాటర్ వస్తుంది.
2 ఇంచులు వస్తాయి అంతే, అంతకు మించి రావు.
Okay, very good. ఇప్పుడు ఈ 250 ఎకరాలు tar road facing.
అవును sir.
Okay, very good. ఈ 250 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
అంటే సార్ ఒకవైపు ఇది మామూలు ఫెన్సింగ్ పోల్స్ నాటింది ఉంది, ఒకవైపు మామూలు కంచి మాదిరి ఉంటుంది కదా, ఇది కంప అవి ఇవి అవి వేసి ఉంటారు సార్.
అర్థమైంది.
మిగతా మిగతా వైపు.
అంటే మీరేం చెప్తున్నారంటే టోటల్గా మొత్తం నా ఒక ల్యాండ్కి వచ్చేలోపు 4 వైపులు ఉంటుంది.
నాలుగు వైపుల్లో ఒకవైపు మాత్రమే ముళ్ళ కంచెతో ఉంది.
ముళ్ళ కంచె. ఓకే.
మిగతాదంతా ఈ కంప మండలు వేస్తున్నారు.
మంటలు వేస్తున్నారు. ఓకే, అంతేగా చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదు.
లేదు
Okay, no problem. So ఇప్పుడు ఈ 250 ఎకరాల్లో ఏమేం పంటలు ఇదివరకు వేసారు, ఇప్పుడు వేస్తున్నారు?
సార్, ఇంతకు ముందు వాళ్ళు వరి పండించే వాళ్ళు,
ఈ 250 ఎకరాలు వరి పండించేవాళ్ళు.
కొంతవరకు వరి పండించే వాళ్ళు, కొంతవరకు ఈ మెట్ట పైర్లు ఉంటాయి కదా, మినుము, నువ్వులు అవి.
సార్.
తర్వాత ఇప్పుడు ఆపేశారు అది.
ఓకే, ఇప్పుడు ప్రజెంటు వీళ్ళు ల్యాండ్ ఓనర్లు వీళ్ళే వ్యవసాయం చేసుకుంటున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకి ఇచ్చారా?
లేదు సార్, అక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళు కౌలుకి ఇచ్చారు.
ఓకే, అక్కడ లోకల్ ఉన్న వ్యక్తులకి కౌలుకి ఇచ్చారు, వీళ్ళైతే వేయట్లేదు.
కౌలుకి ఇచ్చారు, చేయట్లేదు.
Okay, no problem. ఇప్పుడు ఈ ల్యాండ్ సబ్స్టేషన్ అది ఎవరెవరు తీసుకుంటారు?
లేదు సార్, అర్థం కదా.
ఈ ల్యాండ్ ఎవరెవరు కొనుక్కుంటే బెనిఫిట్గా ఉంటుంది అంటున్నాను.
ఇది రైతు తీసుకోవచ్చు, లేదు వేరే ఏదైనా ఇండస్ట్రియల్ పెట్టుకునే వాళ్ళకి పనికి వస్తుంది, లేదా ఏదైనా సోలార్ కి పెట్టుకునే వాళ్ళకి పనికి వస్తుంది.
సోలార్ వాళ్ళకి పనికి వస్తుంది, ఇన్వెస్ట్మెంట్కి పనికి వస్తుంది, అగ్రికల్చర్ ల్యాండ్కి పనికి వస్తుంది.
పనికి వస్తుంది, పనికి వస్తుంది సార్, పనికి వస్తుంది, పనికి వస్తుందండి.
ఇట్లా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు ల్యాండ్. ఓకే ల్యాండ్. ఇప్పుడు ఈ ల్యాండ్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఏం నో ప్రాబ్లం సార్, ఎటువంటి ఇబ్బంది లేదు,
ఎందుకంటే రేపు వాడికి వచ్చిన తర్వాత డాక్యుమెంట్ బాగాలేకపోతే.
ఛాన్సే లేదు సార్, మొత్తం రికార్డ్ పక్కా ఉంది,
ఓకే, రికార్డు పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు
ఓకే, వీళ్ళు ఏమన్నా క్రాప్ లోన్ కానీ మార్ట్గేజ్ లోన్ కానీ తీసుకున్నారా?
సార్. ప్రస్తుతానికి అయితే అవేం లేవు, మా లోన్లు గీన్లు ఏం లేవు సార్ దాని మీద.
ఓకే, వీళ్ళైతే మార్ట్గేజ్ లోన్ అలాంటివి ఏమైతే తీసుకోలేదు.
ఏం లేవు సార్, ఏం లేవు.
ఓకే, డాక్యుమెంట్ పది పక్కా registration, tar road facing.
Registered.
Okay, ఇప్పుడు ఈ 132/33 సబ్స్టేషన్ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
సార్ ఆన్ రోడ్ అయితే 14 వస్తుంది సార్.
ఆన్ రోడ్ అంటే స్పష్టంగా చెప్పండి.
అంటే రోడ్డు మీద, రోడ్డు ఇదైతే 14, 15 వస్తుంది సార్.
ఓకే
ఈ షార్ట్ కట్ అయితే ఒక 6 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, అంటే షార్ట్ కట్లో అంటే ఎట్లా?
ఇప్పుడు వీళ్ళు లైన్ తీసుకోవడము రోడ్డు అంటే తీసుకోవాలి కదా సార్.
అవును, ఎస్ కరెక్ట్, అవును.
వాళ్ళకి ఏది అవైలబుల్ గా అందుబాటులో ఉంటుందో అదే కొండలైనా తిప్పలైనా అడవి అయినా ఆధార్లో వెళ్తారు కదా.
అవును కరెక్టే, అవును.
అలా అయితే ఒక 6 కిలోమీటర్లు వస్తుంది సార్.
ఓకే, ఆ 6 కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మరి ఈ పొలాలు ఏమైనా ఉంటాయి కదా, మరి ఆ పొలాలకి ఇబ్బంది ఏమి ఉండదా?
అవునండి, పొలాలు కంటే కూడా ఎక్కువ ఈ ల్యాండే ఉంది, పోరంపోకు ల్యాండే ఉంది ఆ వైపు.
ఓకే ఓకే, అందువలన తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, టోటల్గా అయితే 6 కిలోమీటరే వస్తుంది.
అవునండి.
మామూలుగా తార్ రోడ్ నుంచి పోవాలైతే మటుకు 16 కిలోమీటర్ వస్తుంది.
14, 15 వస్తుంది సార్.
14-15 కిలోమీటర్ వస్తుంది. ఇది మనం తార్ రోడ్డు కాడికి, ఈ ల్యాండ్ కాడి నుంచి తార్ రోడ్డు రూట్ వెళ్ళాలంటే.
అక్కడికి వెళ్ళాలంటే.
ఓకే, షార్ట్ కట్లో వెళ్తే 6 కిలోమీటర్ అన్నారు కదా మీరు.
అవును సార్.
మరి షార్ట్ కట్లో వెళ్ళొచ్చా ఈ ల్యాండ్ కాడి, ఈ ల్యాండ్ కాడి నుంచి సబ్స్టేషన్ కాడికి?
సార్ షార్ట్ కట్ అంటే లాస్ట్ టైం ఏమైందంటే సోలార్ వాళ్ళు వచ్చారు మన దగ్గరికి.
చెప్పండి. ఓకే, వెరీ గుడ్. సోలార్ వచ్చారా?
వచ్చారు. వస్తే వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళు చూసుకొని మనకు నేను లొకేషన్ ఇచ్చాను. అక్కడ పొలం దగ్గర నుంచి సబ్ స్టేషన్ కి, సబ్ స్టేషన్ నుంచి పొలం దగ్గరికి లొకేషన్ ఇచ్చాను.
ఓకే.
లొకేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని శాటిలైట్ ద్వారా చూసుకుంటారు కదా, చూసుకొని ఏ దగ్గర ఉన్నా చూసుకుంటే 6 కిలోమీటర్లు వచ్చింది వాళ్ళకి.
ఆహా, వెరీ గుడ్. ఓకే.
అది వాళ్ళు చూసుకొని చెప్పింది సార్ మనకి.
ఆహా, అచ్చా. వాళ్ళు చూసుకు మరి ఎందుకు కొనలేదు వాళ్ళు?
లేదు సార్, ఈ రేట్ దగ్గర ఒక 10,000 దగ్గర వాళ్ళకి వీళ్ళకి ఇదైంది సార్.
10,000 రూపాయల కాడ అయిందా?
అవును సార్. వాళ్ళు ల్యాండ్ ఓనరు 7 లక్షలు చెప్పారు సార్.
చెప్పండి చెప్పండి. ల్యాండ్ ఓనర్ 7 లక్షలు చెప్పాడు. ఓకే.
7 లక్షలు చెప్పాడు. వీళ్ళు 6.50 నుంచి స్టార్ట్ చేసి 6.90 వరకు వచ్చారు. ఇంకా మేము 90 దాకా వచ్చాం, మీరు ఆ 10 కూడా తగ్గలేరు అని చెప్పి చిన్న చిన్న ఇది అయిపోయి డ్రాప్ అయిపోయారు.
అదే చిన్న చిన్నకి డ్రాప్ అయిపోయినరు. అంటే కేవలము ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డ్రాప్ అయిపోయారు.
అంతే సార్. అవును సార్. అంటే అది వాళ్ళ సార్.
ల్యాండ్ ఒకటి సార్, ల్యాండ్ అమ్మే వాళ్ళైనా ల్యాండ్ కొనే వాళ్ళైనా, నేను ల్యాండ్ కొనాలనుకుంటున్నాను సార్ ఉదాహరణకి, రూపాయి అటు ఇటు నేనన్నా ముందుకు అడిగేయాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ల్యాండ్ అమ్మాలనుకుంటున్నారు, మీరు రూపాయి అటు ఇటు లాగేసేయాలా.
ఉమ్.
అంత గిట్టుబట్టు పెడితే పనులు కావు కదా సార్.
అది ఈడ అదే సార్, ఈడ అదే వాళ్ళకి వచ్చింది. వాళ్ళకి ఈగో ఇక్కడే హట్ అయింది. ఏమైందంటే మేము 40,000 పెరిగాము, మీరు కనీసం 10,000 తగ్గలేరా అనే దగ్గర ఇదైంది. ఆ ఓనర్ నేను ససై మేర 7 లక్షలకి ఒక్క రూపాయి కూడా తగ్గనని చెప్పి ఓనర్ కూర్చున్నాడు.
ఓకే.
దాంతో ఆగిపోయింది సార్.
అట్లయితే ఇప్పుడు ఎవరన్నా ఈ ల్యాండ్ కొనాలన్నా కూడా 7 లక్షలకే తగ్గివ్వరు.
తగ్గరు సార్. వాళ్ళ అబ్బాయి చాలా ఇదిగా ఉన్నాడు.
అదేలే, 7 లక్షలు ఫైనల్ రేటు అంతేనా సార్?
అంతే సార్. అంతే అండి.
అంతకైతే రూపాయి తగ్గనీరు.
తగ్గరు.
ఓకే, 250 ఎకరాలు ఒకటే బిట్టు, మొత్తం వాళ్ళే ఫ్యామిలీ నెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీ నెంబర్స్.
అవును సార్. అవునవును.
ఎంతమంది ఉండొచ్చు సార్ వాళ్ళు?
వాళ్ళు అదే 12 మంది ఉన్నారు సార్.
ఒకటే ఫ్యామిలీ నెంబరు. ఇప్పుడు మనము ఇది అగ్రిమెంట్ పెట్టుకున్నాం సార్ ఉదాహరణకి, ఎన్ని రోజులు టైం ఇస్తారు వీళ్ళు?
ఆ, సార్. అది ఎక్కువ టైం ఏమి ఇవ్వరు సార్ వాళ్ళు. ఒక అదే ఒక 2 నెలలు,
ఉదాహరణకి సార్ 4 నెలల, 3 నెలల, 2 నెలల,
3 నెలలు, ఒక 3 నెలల వరకు ఇవ్వచ్చు సార్.
3 నెలల వరకు ఇవ్వచ్చు. అంటే మరి కూర్చుంటే సో మాట్లాడొద్దాం. అదే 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 3 నెలలు ఇవ్వచ్చు మనం అనుకుంటున్నాము, 4 నెలలు ఇవ్వచ్చు, లేదా 2 నెలలైనా ఇవ్వచ్చు, లేదా 6 నెలలైనా, లేదా 6 నెలలైనా ఇవ్వచ్చు.
మాట్లాడొచ్చు వాళ్ళతో ఒకసారి కూర్చొని. అంతే ఇవ్వచ్చు. కూర్చొని మాట్లాడుకుంటే. అదే సార్, కూర్చొని మాట్లాడుకుంటే వాళ్ళ విల్లింగ్ వీళ్ళ విల్లింగ్.
ఎస్, కరెక్ట్, మంచి మాట చెప్పారు సార్ మీరు.
అదే అదే.
అదే మీ బాగుంది. Okay, very good sir. So document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఆహా, లేదు సార్.
దీని వరకు మీరు గ్యారంటీ.
ఖచ్చితంగా సార్.
ఓకే. ఈ ల్యాండ్ చొలుపు టోటల్గా ఏ జిల్లా వస్తుంది సార్?
ఇది నెల్లూరు జిల్లా వస్తుంది సార్.
నెల్లూరు జిల్లా. ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
వింజమూరు. వింజమూరు.
వింజమూరు మండలమే వస్తుంది.
అవును సార్.
ఓకే. మండలాన్ని నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
మండలం నుంచి ఈ ల్యాండ్ కి ఒక 20 కిలోమీటర్లు వస్తుంది సార్.
ఓకే, మండలాన్ని నుంచి ఈ ల్యాండ్కి 20 కిలోమీటర్ వస్తుంది.
అవును.
Okay, very good. మండలాన్ని వింజమూరు మండలం నుంచి ఈ ల్యాండ్కి 20 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
అవును సార్, ఆ రూట్ లోనే మనకు సబ్స్టేషన్ తగులుతుంది.
Tar road facing, tar road facing.
అవునవును, ఆ రూట్ లోనే మనకు సబ్స్టేషన్ తగులుతుంది.
ఓకే, ఆ రూట్లోనే సబ్స్టేషన్ కూడా మనకి తగులుతుంది.
అవును.
ఓకే, అంటే ఈ సబ్స్టేషన్ నుండి ఈ ల్యాండ్ కాడికి షార్ట్ కట్లో 6 కిలోమీటరు, అంతేనా సార్?
అవును, అంతే సార్.
ఎకరము చొలుపు 7 లక్షల రూపాయలు ఫైనల్ రేటు.
అంతే ఫైనల్.
ఇంకేమన్నా కూర్చుంటే తగ్గుతారా?
ఏ లేదు సార్, అది కుదరకనే వాళ్ళు డ్రాప్ అయిపోయారు.
అదిలే, వాళ్ళు కుదరకనే డ్రాప్ అయిపోయారు.
అవును.
పక్కా 7 లక్షలు.
అవును. అవును.
ఈ ల్యాండ్లో ఒక కరెంట్ ఉందా?
ఉంది సార్, ఉంది.
ఓకే ఓకే, ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయా?
సపరేట్ సర్వీస్ ఉంది. ఉన్నాయి సార్.
ఓకే, ఈ ల్యాండ్లో 5 బోర్లు ఉన్నవి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి.
ట్రాన్స్ఫర్ ఉన్నాయి.
డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
కానీ మీరు నాకు ఆ తార్ రోడ్డు ఫోటో తీసుంటే ఎక్సలెంట్గా ఉండేది. ఇంకా నాకు
లేదు సార్, అది ఆ రోజు అనుకోకుండా.
అది అనుకోకుండా ల్యాండ్ ఫోటో తీసావు కానీ లోపలికి వెళ్ళి ల్యాండ్ ఫోటోలు తీశారు కానీ ఈ తార్ రోడ్డు ఫోటో తీయలేదు నాకు.
యాక్చువల్లీ అంటే వాళ్ళు ఇది అడగకుండా మనకు లొకేషన్ మెయిన్ ప్రయారిటీ ఇచ్చింది ఏంటంటే లొకేషన్ తీసుకొని రమ్మన్నారు సార్ వాళ్ళు. ఆ పాయింట్ నుంచి ఈ పాయింట్ ఎంత వస్తుందో వాళ్ళు ఆ శాటిలైట్ ద్వారా చూసుకొని ఓకే అనుకున్న తర్వాత మిగతా అన్ని దిగుతాం అనుకున్నారు.
ఓకే ఓకే సార్.
అది ఓకే అనుకున్న తర్వాత దిగారు వాళ్ళు, డైరెక్ట్ వచ్చేసారు, చూసుకున్నారు, రైతు దగ్గర కూర్చున్నారు, అంతా ఓకే అనుకున్న లాస్ట్ మూమెంట్ లో ఆ 10,000 దగ్గర ఇది అయిపోయింది.
అదే కేవలము 10,000 రూపాయలు కాస్త
యాక్చువల్లీ ఇక్కడ 10,000 గురించి కూడా అనకూడదు సార్, ఇగో
ఇగో. ఆహా, అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే.
అది కేవలం వాళ్ళ ఇగో.
అదే.